అందరికీ నమస్కారం. నేను చెప్తున్న కథలు మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరణ మృదంగం పార్ట్ 8. ఉత్పల క్షేమంగా జానీ అడ్డాలో ఉంది. అనూష జైలు నుండి బయటకు వచ్చింది. సలీం శంకర్కి వేరొక పని ఉండటం వల్ల ఒక మనిషిని ఉత్పల ఇంటి ముందు నించోపెడతాడు. ఉత్పల ఇంటి ముందు ఉన్న మనిషి సలీం శంకర్కి ఫోన్ చేస్తాడు. బాస్, నువ్వు వెళ్ళిపోయాక ఈ శాస్త్రి ఇంటికి ఓ ఆడపిల్ల వచ్చి వెళ్ళింది అని అంటాడు. వెంటనే అడిగాడు సలీం శంకర్, ఎవరు వచ్చారు అని. అంటే దానికి ఉత్పల అయితే కాదు బాస్, ఉత్పలని నేను చూశాను, ఆవిడ కాదు ఇంకెవరో పిల్ల అని అడిగాడు. సర్లే అయితే ఎవరో స్నేహితురాలై ఉంటుంది, మాటి మాటికి ఇలా ఫోన్ చేసి నన్ను విసిగించొద్దు, నాకు చాలా పనులున్నాయి అంటాడు సలీం శంకర్. సరే బాస్ అని చెప్పగానే విసురుగా ఫోన్ పెట్టేస్తాడు శంకర్. ఆ ఇంటికి వెళ్ళింది అనూష అన్న అనుమానం సలీం శంకర్కి రాలేదు. వీధి మొదట్లో నిలబడి ఉత్పల ఇంటికేసి చూస్తున్న మనిషిని మాఫియా సంబంధించిన వాడని అనూషాకి తెలుసు. అయినా అవేమీ పట్టించుకోకుండా ఉత్పల ఇంటి లోపలికి వెళ్ళింది. అనూష జైలు నుండి విడుదల కాగానే మొట్టమొదటిగా చేసిన పని ఉత్పల వాళ్ళ ఇంటికి వెళ్ళటం. ఉత్పల వాళ్ళ ఇంట్లో అందరూ పొద్దున్నుంచి మొహాలు కూడా కడుక్కోకుండా ఏడుస్తూనే కూర్చున్నట్లున్నారు. ఉత్పలకి తెలిసిన అమ్మాయిని అంటూ వచ్చి పలకరించిన అనూషాని చూసి అందరూ ఒక్కసారిగా చుట్టుముట్టారు. ప్రశ్నల వర్షం కురిపించారు. నా కూతురు ఏం తప్పు చేసి వెళ్ళిపోయిందమ్మా? మాతో కలిసి పడుకున్నది. అలా రాత్రికి రాత్రే ఇల్లొదిలి వెళ్ళిపోయిందంటే ఈ ఇంటికి ఏ అప్రతిష్ట సంభవిస్తుందో అని మనసు రెపరెపలాడుతుందమ్మా అని కన్నీళ్లు పెట్టుకుంటాడు ఉత్పల నాన్న. మీరు అలాంటి ఆలోచన ఏమీ పెట్టుకోమాకండి అంకుల్. ఉత్పల నిప్పులాంటిది. కొన్ని విపత్కర పరిస్థితుల్లో ఆమె చిక్కుకుని ఉంది. మీరు వెంటనే పోలీస్ రిపోర్ట్ ఇవ్వండి అని అంటుంది అనూష. శాస్త్రి ఆశ్చర్యంగా, పోలీసులకు ఈ విషయం తెలుసు కదమ్మా, పోలీసులు కూడా వెతుకుతున్నారు కదా అంటాడు. లేదంకుల్, మీ ఇంటికి వచ్చింది పోలీస్ కాదు, పోలీస్ వేషంలో ఉన్న గూండా అని అంటుంది అనూష. అదేంటి అని ఇంట్లో అందరూ కంగారు పడుతుంటే, మీరెవరూ కంగారు పడకండి, నేను మాత్రం ఒకటి చెప్పగలను. మీ అమ్మాయి చట్టానికి వ్యతిరేకంగా గాని నైతికంగాని మీ పరువు తీసే పనులు కానీ ఏమీ చెయ్యలేదు. తనకు తెలియకుండానే ఒక ఉచ్చులో ఇరుక్కుపోయింది. తొందరలోనే మీ ఇంటికి వస్తుంది. ఈ సమయంలో నేను ఇంతకన్నా మీకు ఏమీ చెప్పలేను. నన్ను బలవంత పెట్టకండి. మీరందరూ నిశ్చింతగా ఉండండి అని చెప్పి అక్కడి నుండి బయలుదేరుతుంది అనూష.
ఉత్పల ఇంటి బయట నించున్న మనిషి అలాగే ఉన్నాడు. ఓరకంట అతడిని చూస్తూ తనని దాచుకునే ప్రయత్నమేమీ చేయకుండా సాగిపోయింది అనూష. శ్రీనివాసరావు ఇంటికి చేరుకునే సమయానికి మాత్రం తనని ఎవరైనా వెంట పడుతున్నారా అని చుట్టూతా గమనించింది. ఎవరూ చూడటం లేదని నిశ్చయించుకున్నాక శ్రీనివాసరావు ఇంట్లోకి ప్రవేశించింది అనూష. శ్రీనివాసరావు అమ్మమ్మ ఉంది ఇంట్లో. ఆమెను ఓదారుస్తున్నట్లు మాట్లాడుతూ ఇల్లు మొత్తం వెతకటం స్టార్ట్ చేసింది అనూష. మడత పెట్టి ఉన్న 3 కాగితాలు ఒక అలమారాలో కనపడ్డాయి. చప్పున తీసి చూస్తుంది దాన్ని. అది చదవగానే అనూష చేతులు వణకసాగాయి. అలా ఉన్నాయి దానిలోని మేటర్ సారాంశం. విష్ణుశర్మ ఉత్తరం పర్సులో దాచిపెట్టుకుని అక్కడి నుండి బయటపడింది అనూష. అనూష ఇక విమానం టికెట్ బుక్ చేసుకుని నేరుగా ఢిల్లీ వెళ్ళింది. అనూష ఇంటికి రావటం చూసి అన్నయ్య శ్రీకాంత్ చాలా ఆనందపడతాడు. ఎదురుగా కూర్చొని సరదాగా కబుర్లు చెప్దామనుకుంటాడు శ్రీకాంత్. కానీ అంతలో, అన్నయ్య, ఈ వసంత దాదాగాడి గురించి కొంచెం చెప్పు అని అంటుంది అనూష. శ్రీకాంత్ ఉలిక్కిపడ్డాడు. ఎందుకు అని అడిగాడు అనుమానంగా. చెప్పు అంది అనూష. తనకి తెలిసిందంతా మొత్తం చెప్పాడు శ్రీకాంత్. నేను రేపు వసంత దాదాని కలుసుకోబోతున్నాను అంది అనూష. శ్రీకాంత్ చేతిలో నీళ్ల గ్లాసు జారి కింద పడింది. నువ్వేం మాట్లాడుతున్నావో నీకేమైనా అర్థమవుతుందా అని అడిగాడు కోపంగా శ్రీకాంత్. అర్థమవుతుందన్నయ్యా అని అంటుంది. నాకు భయంగా ఉంది అనూష, అసలేమైందో పూర్తిగా చెప్పు అని అడిగాడు శ్రీకాంత్. అనూష నవ్వింది. అలాంటి క్రిమినల్ని చూసి పోలీస్ ఆఫీసర్ అయిన నువ్వు భయపడటం విచిత్రంగా లేదా అని అంటుంది అనూష. జోకులాపి విషయం చెప్పురా, నన్ను టెన్షన్ పెట్టకు అని ప్రేమగా అడుగుతాడు శ్రీకాంత్. విషయం ఏమీ లేదు అన్నయ్య, వచ్చిన తర్వాత చెప్పాలనుకున్నప్పుడు వివరంగా చెప్తాను, ఇక నువ్వు నన్ను ఏ ప్రశ్నలు వెయ్యకు అని అంటుంది. నువ్వు స్వతహాగా ఆలోచించగలదానివి, ఎవరు చెప్పినా విననంత మొండి పట్టుదల కాలదానివని నాకు తెలుసు, అయినా మరోసారి బాగా ఆలోచించు అన్నాడు చివరి మాటగా. వసంత దాదా సాదరంగా ఒక ముసలమ్మతో మాట్లాడుతూ ఉన్నాడు. మున్సిపాలిటీ అధికారులు తనను బాధ పెడుతున్నది ఆమెతో చెబుతుంటే వసంత దాదా సానుభూతిగా వింటున్నాడు. ప్రపంచంలోని కరుణ, ఆదరణ అంతా అతని మొహంలో కనపడుతూ ఉంటుంది.
ప్రతిరోజు ఉదయం ఒక 2 గంటలు ప్రజల కష్టాలు తీర్చటం కోసం ఇంటి ముందు ఉన్న మనుషులతో మాట్లాడటం, వాళ్ళ సమస్యలు తీర్చటం చేస్తూ ఉంటాడు. బయట ప్రపంచానికి వసంత్ దాదా ఒక దేవుడు లాంటివాడు. అలా వసంత దాదాని చూసిన అనూష చిన్నగా దగ్గరికి వెళ్ళింది. ఆ అమ్మాయిని చూసిన దాదా ఎవరన్నట్లు సైగ చేశాడు. నేను నీతో కొంచెం మాట్లాడాలి అంది అనూష. నేను అని ఏకవచన సంబోధనకి దాదా ఒక్కసారి ఆశ్చర్యపోయాడు. పెద్ద పెద్ద రాజకీయ నాయకులే నువ్వు అని పిలవటం వినలేదు. అలాంటిది ఒక సాదాసీదా అమ్మాయి అలా మాట్లాడటంతో సరే లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం అని అంటాడు వసంత దాదా. ఇద్దరూ కలిసి లోపలికి వెళ్ళి వరండాలో ఉన్న టేబుల్కి చెరొక వైపు కూర్చుంటారు. ఎవరు నువ్వు అని అడిగాడు. అనూష అని ఒక పేరు చెబుతుంది. ఆ మాట వినగానే ఒక్క క్షణం పాటు కలవరపడతాడు దాదా. సలీం శంకర్కి అన్నీ చెప్పిన విషయము అన్నీ గుర్తొస్తాయి. అయినా తన మనసులోనే ఆలోచనని అదిమి పెట్టుకుని ఓ ఏంటి సంగతి అంటాడు. చెప్పమ్మా, నీకేమన్నా సహాయం చెయ్యగలనా అని వినయంగా అడుగుతాడు. సరే దాదా, నేను విషయానికి వస్తాను. నీకు నాకు ఎటువంటి శత్రుత్వమూ లేదు. ఇప్పుడు నేనొచ్చింది నాకు సలీం శంకర్కి మధ్యలో నువ్వు దూరొద్దు, సలీం శంకర్కి దూరంగా ఉండమని చెప్పడానికి అని స్పీడ్గా అనూష చెబుతుంటే, అమ్మా నువ్వు ఇంగ్లీష్లో చాలా చక్కగా మాట్లాడుతున్నావు, కానీ నాకు ఇంగ్లీష్ రాదు. నువ్వంత వేగంగా మాట్లాడుతుంటే చిన్న ముక్క కూడా అర్థం కావటం లేదు అన్నాడు వసంత దాదా. దాదా, అమాయకంగా నటించకు. నువ్వు అమెరికన్ ప్రెసిడెంట్తో సరే డైరెక్ట్గా మాట్లాడతావని నాకు తెలుసు. నువ్వు నాకు సలీం శంకర్కి మధ్యలో రావద్దని చెప్తున్నాను. నీకు అది అర్థమైందన్న విషయం కూడా నాకు తెలుసు అని అంటుంది అనూష. అసలు నువ్వేం మాట్లాడుతున్నావో నాకు తెలియటం లేదమ్మా, నాకు చాలా పనులున్నాయంటూ అక్కడి నుంచి లేవబోయాడు వసంత దాదా. అఫ్కోర్స్ నీకేమో తెలియదన్నావు కదా, సరే అయితే మా హైదరాబాదులో సలీం శంకర్ అని ఒక గూండా ఉన్నాడు. సలీం శంకర్ గురించి అతని బాస్ గురించి వివరాలు రాసిన ఒక ఉత్తరం నాకు దొరికింది. అది విష్ణు శర్మ రాసిన ఉత్తరం అనుకుంటా. అది వెళ్ళి మీడియా వాళ్ళకి ఇస్తాను, ఎలాగో మీకు సంబంధం లేదు కదా అంటూ అక్కడి నుంచి లేవబోయింది అనూష. అంత పెద్ద మాఫియా లీడర్ అయిన వసంత దాదా క్షణపాఠం కంగారు పడ్డాడు. దానికి అనూష ఆగు అన్నాడు వసంత దాదా. అనూష ఆగింది. ఆ ఉత్తరం నీ దగ్గరికి ఎలా వచ్చింది అని అంటాడు వసంత దాదా. మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావటం లేదు అని అమాయకంగా అంటుంది అనూష. అసలు విషయానికి వద్దాం, నీకు ఆ ఉత్తరం ఎలా దొరికింది అని అడుగుతాడు వసంతదాదా.
పోలీస్ స్టేషన్లో అన్ని నిజాలు చెప్పిన ఉత్పల తన దగ్గర ఉత్తరం లేదన్న విషయం కూడా చెప్పింది. ఆ ఉత్తరం శ్రీనివాసరావు దగ్గర ఉందని చెప్పినా మీ ఇన్స్పెక్టర్ ఆ విషయం మీకు చెప్పలేదు. మీరు ఉత్పల వెనకాల పడ్డారు. నాకు ఆ విషయం తెలిసి మీకన్నా ముందే శ్రీనివాసరావు ఇంట్లోకి వెళ్ళి ఆ ఉత్తరాన్ని వెతికి సంపాదించాను అంటుంది. సరే అయితే ఆ ఉత్తరంలో విషయాన్ని తాటికాయంత అక్షరాల్లో పేపర్లో వేసినా నాకేం నష్టం లేదు, వెళ్ళి పేపర్ వాళ్ళకిచ్చుకో అంటాడు వసంతదాదా. లోపల భయపడుతున్నా పైకి మాత్రం అనూషకి కనపడకూడదని వెళ్ళి ఇచ్చుకో అని కోపంగా నటిస్తూ చెప్తాడు. ఆ మాటలకి అనూష చిన్నగా నవ్వి, ఆ విషయం నాకు తెలుసు, కానీ నీ పరిస్థితి చాలా ఇరకాటంలో పడుతుంది. నీ సీక్రెట్ స్థావరాలన్నీ మార్చుకోవాలి. నీ ముఖ్య అనుచరులు ఎవరెవరో తెలుస్తుంది. వాళ్ళ వెనకాల పోలీసులు పడతారు. అంతేకాకుండా మీ గోడౌన్ అడ్రస్లు ఆ ఉత్తరంలో ఉన్నాయి. ఇప్పటికిప్పుడు డ్రగ్స్, గంజాయి, గన్నులు వేరే గోడౌన్కి మార్చాలి అంటే అంత సులభం కాదు కదా అని అనూష బెదిరిస్తుంది. ఆ మాటలకి ఆ విష్ణు శర్మగాడు వాడికిన్ని విషయాలు ఎలా తెలిసాయి అని కోపంలో పైకి అనేస్తాడు. చావు ధైర్యం మనిషికి తెలివితేటలనిస్తాయేమో బహుశా. ఆ విషయం ఇప్పుడెందుకు గాని ఈ ఉత్తరం నేను బయట పెట్టను. నాకు సలీం శంకర్కి మధ్య వైరం నువ్వు కల్పించుకోకూడదు అని అంటుంది అనూష. కల్పించుకోకూడదంటే ఏంటి అంటాడు వసంతదాదా. రాజకీయాల్లో ప్రభుత్వంలో నీకున్న పలుకుబడిని ఉపయోగించి శంకర్ని రక్షించడానికి ఉపయోగించకూడదు. నేను నేరుగా సలీం శంకర్ని పోలీస్ స్టేషన్లో పెట్టాలనుకుంటున్నాను అంది అనూష. ఒకవేళ నేను రాజకీయంగా ఉపయోగించినా ఆ విషయం నీకెలా తెలుస్తుంది? సలీం శంకర్ని నువ్వెలా అరెస్ట్ చేయిస్తావు? అలా అరెస్ట్ చేయించిన తర్వాత మళ్ళీ ఆ ఉత్తరాన్ని బయట పెట్టవని నమ్మకమేంటి అని అడుగుతాడు వసంతదాదా. కోట్లతో చీకటి వ్యాపారం చేసేవాడివి నువ్వు. పెద్ద మనుషుల ఒప్పందం గురించి నీకు తెలియందేముంది? ఇక సలీం శంకర్ని నేనెలా ఎదుర్కొంటాను, జైల్లో పెట్టిస్తానన్నది నీకు అనవసరం. అది మా ఇద్దరి మధ్య గొడవ. నీకు సరే అంటే చెప్పు, ఇక్కడి నుంచి నేను వెళ్ళిపోతాను. లేదు సలీం శంకర్కి అండగా ఉంటాను అంటే చెప్పు, నిన్ను కూడా రోడ్డుకి ఈడుస్తాను అని అంటుంది అనూష. సరే, నేను నువ్వు చెప్పిన ఒప్పందానికి అంగీకరిస్తున్నాను అంటాడు. అనూష వెళ్ళాక దాదా చాలాసేపు ఆలోచిస్తూ కూర్చున్నాడు. వెంటనే గదిలోకి వెళ్ళి రూములో దాచిపెట్టిన ఒక ఫోన్ నుండి సలీం శంకర్కి దాదా ఫోన్ చేస్తాడు. హలో శంకర్, చెప్పు దాదా, ఏంటి విషయం అని అంటాడు సలీం శంకర్. ఆ ఉత్తరం అనూష దగ్గరికి చేరింది అని అంటాడు వసంత దాదా. దాని దగ్గరికి ఎలా వెళ్ళింది అని అడిగాడు. అది నా దగ్గరికి వచ్చి ఒక బేరం పెట్టింది. నేను నీ గురించి వదిలేస్తే తను చూసుకుంటుందంట. ఏం వదిలేయాలంట, ఏం చూసుకుంటుందంట అన్నాడు సలీం శంకర్. ఏదేదో మాట్లాడింది, నాకు అసలేం అర్థం కాలేదు. కానీ ఒకటి మాత్రం అర్థమైంది, నీ మీద అనూష పూర్తిగా పగబట్టినట్టుంది అన్నాడు వసంత్ దాదా. ఆ విష్ణు శర్మగాడు రాసినట్టే అనూష చచ్చిపోతే ఆ ఉత్తరం బయటికొచ్చేలా ఏదో ఏర్పాటు చేసే ఉంటుంది. అందుకే నేను తన అగ్రిమెంట్కి ఒప్పుకున్నట్లు నటించాను. మనకి కాస్త టైం దొరికితే ఆ ఉత్తరాలు అనూషాని ఇద్దరినీ లేపేద్దాం అని వసంత్ దాదా సలీం శంకర్తో మాట్లాడుతుంటే కాస్త లైన్లో గర్మని శబ్దం వస్తుంది. హలో హలో అంటాడు వసంత్ దాదా. అటు పక్క నుండి సలీం శంకర్ కూడా ఏంటో సౌండ్ వినపడట్లేదు దాదా అంటూ ఉంటాడు. అంతలో ఒక నిమిషంలో ఎస్ మిస్టర్ వసంత్ దాదా అని ఒక అమ్మాయి వాయిస్ వినపడుతుంది. వసంత్ దాదా ఉలిక్కి పడ్డాడు. ఎవరు నువ్వు, మా లైన్లోకి నువ్వెలా వచ్చావ్ అని అంటాడు వసంత్ దాదా. అనూషాని, నువ్వు చాలా తెలివైన వాడివి దాదా, కానీ నా తెలివితేటలు కూడా ఒకసారి తెలుసుకోవాలి కదా. నాతో అగ్రిమెంట్ ఒప్పుకొని సలీం శంకర్కి విషయం తెలియచేశావు. నువ్వు మాట తప్పావు కాబట్టి మన అగ్రిమెంట్ క్యాన్సిల్ అయిపోయింది. గుడ్ బై అని ఫోన్ పెట్టేస్తుంది అనూష. అసలు అనూష ప్లాన్ ఏమిటి? ఎవరి సహాయం తీసుకోకుండా నేరుగా వసంత దాదాతోనే మాట్లాడటం, దాదానే నేరుగా బెదిరిస్తుంది. అనూష ఎలా వసంత దాదాని సలీం శంకర్ని అడ్డుకొని జైలుకు పంపించగలదు? లేక దాదా చేతిలోనే అనూష చనిపోతుందా? తెలుసుకోవాలంటే మరణ మృదంగం తరువాయి భాగం వినాల్సిందే. తరువాయి భాగం పార్ట్ 9.